కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వెండి గణపతిని ఏర్పాటు చేశారు. పట్టణంలోని కోర్టు వీధిలో అరవై కిలోల వెండితో తయారు చేసిన వినాయకుడిని ప్రతిష్ఠించారు. ఇక గతంలోనూ యాభై నాలుగు లక్షల రూపాయల కరెన్సీతో వినాయకుడిని ఏర్పాటు చేశారు. వెండి వినాయకుడిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు.
గణపతి చతుర్దశి గణపతి చతుర్థి చేసుకుంటున్నామన్న. కానీ వినూత్నమైన పద్ధతిలో గత సంవత్సరం ఈ సంవత్సరం మేము ప్రారంభం చేసినామన్న. గత సంవత్సరం యాభై నాలుగు లక్షల కరెన్సీతో అలంకరించినామన్న. ఈ సంవత్సరం అక్షరాల యాభై నాలుగు కిలోల వెండితో వెండి బిస్కెట్లతో అలంకారం చేస్తున్నామన్న మా గణ గణనాయకునికి. ఇది ఇక్కడ మూడు ఊర్ల నుండి తెచ్చుకున్నామన్న ఈ వెండి సామాగ్రి. ఆదోని, బళ్ళారి, కర్నూలు నుండి తెచ్చుకున్నామన్న. మా మిత్రుల సహకారం నూటికి నూరు శాతం ఉన్నందువల్ల మేము ఇది చేస్తున్నామన్న. ఇక్కడ అన్నదానం కూడా చాలా అఖండంగా ఉంటుందన్న. ప్రతి సంవత్సరం పద్నాలుగు రకాల భోజనాలతో చేస్తున్నామన్న. ఇక్కడ ప్రతి ఒక్కటి దాతల సహకారంతోనే జరుగుతుందన్న. మా మా వినాయక శక్తి వినాయక మండలి గౌరవ అధ్యక్షులు వచ్చి రుద్రగౌడ్ గారు, ప్రెసిడెంట్ వచ్చి ఆకువ శ్రీధర్ గారు, సెక్రటరీ వచ్చి నందవరం చంద్రశేఖర్ గారు అన్న, నందవరం విశ్వనాథ్ గారు వచ్చి ట్రెజరర్ అన్న.
ఈ విగ్రహ వినాయకుడు చేయడానికి ఎన్ని రోజులు టైం పట్టింది మీకు?
అనేది దాదాపుగా మేము రెండు నెలల నుండి ముందు జ్యువెలరీ షాప్ వాళ్ళని అడిగితే వాళ్ళు సహాయం ఇస్తాము అన్నాకే మేము ఇది మొదలుపెట్టినామన్న. ఈ గణపతి తెచ్చుకుని దాదాపు పదహైదు రోజుల నుండి దీన్ని తయారు చేస్తున్నాము.
ఈరోజు కార్యక్రమాలు ఏమేమి ఉంటాయి?
ఈరోజు ప్రతి సంవత్సరం.